Morning morning good morning అండి. సో ఈరోజు మీ దగ్గరికి కొత్త కొత్త కంటెంట్ తీసుకొచ్చాను. ఆ కొత్త కొత్త కంటెంట్ ఓకే పర్లేదు, అప్పుడప్పుడు అటువంటి అవుతూ ఉంటాయి. So morning morning good morning అండి. సో ఈరోజు నేను ఒక కొత్త రకమైన కంటెంట్ తీసుకొచ్చాను. ఎవరు ఎప్పుడు చూపించలేదు, ట్రెండ్ సెట్ చేస్తున్నాను. సో మన తర్వాత చాలామంది చూపిస్తారు. ఈరోజు నేను నేను వీడియో చేసుకున్నాను, ఎవరో అక్కడ నుంచి చూపేస్తున్నారు కెమెరాని, ఏంటి అని అనుకున్నాను. యాక్చువల్గా నేను ఇక్కడ సపోర్ట్ తీసుకున్నాను. అక్కడ ఆయన పైప్ పెట్టారనమాట. హలో పైప్ పెట్టారనమాట. ఆ పైపు మొత్తం ఈ ర్యాలీని ఊపేస్తుంది. కష్టాలండి కష్టాలు, ఏం చేస్తాం. మళ్ళీ స్టార్ట్ చేస్తాను వీడియోని మీకోసమే. ఓ దీనికి సపోర్ట్ తీసుకోకూడదు అనమాట. ఒకసారి అలాగని కెమెరాని సెట్ చేస్తాను. వెనకాల బిల్డింగ్ కనిపిస్తుందా లేదా? సెక్యూరిటీ వస్తుంది నా దగ్గరికి. I'll go now. మంచోళ్ళండి వెళ్ళు పాపం. సో ఈరోజు మన వీడియో కాఫీ గురించి. అఫ్కోర్స్ కంటిన్యూస్గా ప్రతి వీడియోలో నేను కాఫీ గురించి మాట్లాడుతున్నాను. అదిగో ఎలాగ డిస్ట్రాక్ట్ చేస్తూ ఉంటారు జనాలు. సో ప్రతి వీడియోలో నేను ఈ మధ్య ఈ ఊర్లో ఇల్లుల కంటే కాఫీ షాపులు ఎక్కువ. అవునండి. ఎగ్జాంపుల్ ఒక వీధి, ఆ వీధిలో 10 నుంచి 15 కాఫీ షాపులు ఉంటాయి, చిన్న చిన్నవి అనమాట. చిన్న చిన్న స్టూళ్ళు వేసుకుని కూర్చుంటారు. సో ఈ రోజు నా వెనకాల మీకు ఈ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఇది ఒక కాఫీ షాప్ అనమాట. కానీ కాఫీ షాప్ అంటే ఒక కాఫీ షాప్ కాదు, ఈ బిల్డింగ్ మొత్తం కాఫీ షాపులు అనమాట. రకరకాలైన కాఫీ షాపులు ఉన్నాయి. కాలు లాగేస్తుంది ఇంకా నాది, నేను నిలబడిపోతాను ఇంకా. సో పదండి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మార్నింగ్ మార్నింగ్ వర్షం అండి, విపరీతమైన వర్షం. ఇప్పుడే కొంచెం తగ్గింది. వర్షం ఉన్నప్పుడు వ్లాగింగ్ చేసుకోవడం చాలా కష్టం, వర్షం ఉన్నా ఎండ ఉన్నా ఏదన్నా అని. సో వర్షంలో ఈ ప్లేస్ ఎలా కనిపిస్తుందని చూపిస్తాను. ఎలాంటి ఫీల్ వస్తుందంటే మన న్యూయార్క్ సిటీలో ఎలా ఉంటాం అంటే ఎలా ఉంటాం కదా, ఎలా ఉంటుంది అలా ఉంది. సో ఈ కాఫీ షాప్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కాఫీ షాప్లో ఎక్స్పెన్సివ్ కాఫీ షాప్లు ఉంటాయి. ఎక్స్పెన్సివ్ అంటే ఎక్స్పెన్సివ్ కూడా ఉంటాయి, ఆ తర్వాత వెరీ ఎక్స్పెన్సివ్ ఉంటాయి. సో ఈరోజు మన టాస్క్ ఏంటంటే 1 by 1 coffee షాప్కి వెళ్ళి చూడడం, అంటే ఎక్కడ చీప్గా ఉందో చీప్గా ఉంటాయి కొనుక్కోవడం, చీప్గా లేకపోతే చూద్దాం ఏం చేద్దాం. అంతేకాకుండా ఈ కాఫీ షాప్లో ఎలివేటర్ ఉంటుంది. అంటే ఒక ఫ్లోర్ నుంచి ఒక ఫ్లోర్కి వెళ్ళాలంటే అఫ్కోర్స్ ఎలివేటర్ ఉంటుంది. కానీ మేము ఎలివేటర్ తీసుకోకుండా మేము ఏం చేస్తామంటే డైరెక్ట్గా మెట్ల మీద వెళ్తాం. మా ఆవిడకి ఇంకా తెలీదు, తెలిసిందంటే బేరం అంటది. సో మెట్ల మీద ఒక్కొక్క ఫ్లోర్ వెళ్ళి డిస్కవర్ చేస్తాం. So as you see, many people are waiting for the elevator. We will not use the elevator today. We'll go by stairs. <laughs> I'm serious. Dream అంట. First floor only, every floor. రావంగానే బోల్డెన్ స్టిక్కర్లు ఉన్నాయి, మరి ఏంటో తెలియదు. ఫస్ట్ ఫ్లోర్లో ఏమీ లేదు, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది అనుకుంటా. అలా ఒక్కొక్క ఫ్లోర్ తీసుకెళ్ళిపోతారు మా ఆవిడని. So first floor is nothing, so second floor will go now. అక్కడ మెట్లు. Hello, hi. తెల్లని చూసినప్పుడు నా యాక్సెంట్ అంటే నా స్టైల్ మారిపోతుంది అనమాట. హాయ్ అనుకున్నా. హాయ్, ఏంటి ఏం లేదు ఇక్కడ.
సో Vietnam కానీ వస్తున్నట్లయితే మీరు ఎటువంటి ఏం కొనుక్కోకండి, ఎందుకంటే మన దగ్గర కూడా ఉంటాయి కాబట్టి.
బాగున్నారా guys?
బాగున్నారు guys. Morning morning good morning అండి. నా పేరు హనీ. ఈరోజు నేను ఎక్కడ ఉన్నానంటే Vietnamలో ఉన్నాను. ఈ బిల్డింగ్లో ప్రతి ఫ్లోరు Vietnam రిప్రజెంట్ చేస్తుంది. ఇందాక మనము హ్యాట్లు చూసాము, ఇప్పుడు మనం ఫారెస్ట్ థీమ్ చూస్తున్నాము. సో ఈ ఫారెస్ట్ ఏంటంటే వాళ్ళకి చాలా నేచర్ ఉంటుంది. సో దానివల్ల ఇక్కడ గ్రీన్ పెట్టారు. క్యాండిల్ ఎందుకు ఉన్నదో తెలియదు మరి. చెమటలు వచ్చేస్తున్నాయి ఇంకా అయిపోయింది. ఇందాక ఛాలెంజ్ ఏదో కానీ వెళ్ళేటప్పుడు మెట్లతో వెళ్ళను, ఎలివేటర్తో వెళ్తాను. ఓ అయిపోయినట్టుంది. ఇంకొక ఫ్లోర్ ఉందా? లాస్ట్ ఫ్లోర్ అండి ఇది. సో ఇక్కడ బయట కంట్రీస్కి మీరు ఎప్పుడైనా travel చేయడానికి వచ్చినట్లయితే మీరు లోపలికి వెళ్ళి మెన్యూ చూడాల్సిన అవసరం లేదు. డోర్ బయటే వాళ్ళు మెన్యూ పెట్టేస్తారు. యూరోప్ కానివ్వండి, ఏషియా కానివ్వండి. చెమటలు చూడండి ఎలా పెట్టేస్తున్నాం. గుబురు అండి గుబురు. ఇక్కడ వెదర్ అసలు బాగోదు. అంటే హోమ్ ఇన్సిన్లు వేరే ప్లేసెస్లో చల్ల చల్లగా ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం తేడా తీసేద్ది. ఇండియాలో క్రాస్ చేసామంటే ఇక్కడ క్రాస్ చేయలేమా? ఓకే అండి, ఇప్పుడు మనం ఫ్యాన్సీ ఫ్యాన్సీ రెస్టారెంట్ అయిపోయింది. ఇప్పుడు మనం వాళ్ళ లోకల్ లోకల్ స్ట్రీట్ ఫుడ్కి వచ్చాము. సో పదండి ఎక్స్ప్లోర్ చేద్దాం అసలు ఏముంటుంది ఏంటో. బై the like కొట్టారా లేదా? ఇక్కడ మీకు వాళ్ళ లోకల్ ఐటమ్స్ ఎక్కువ కనిపిస్తాయి. ఇక్కడ అదిగో అక్కడ రొట్టె కనిపిస్తుంది కదా, వీళ్ళు కూడా దాన్ని రొట్టె అంటారు. ఇంగ్లీష్లో ఆ రొట్టెని ఏమంటారంటే ఫ్రెంచ్ బ్రెడ్ అంటారు, ఎందుకంటే ఫ్రెంచ్లో ఇన్వెంట్ అవ్వింది అది. అయితే ఫ్రెంచ్ వాళ్ళు దాన్ని ఏమంటారంటే బగేత్ అంటారు. సో ఇక్కడ ఆ బగేత్ ఎక్కువ తింటారు, ఎందుకంటే ఫ్రెంచ్ వాళ్ళు ఇక్కడికి వచ్చారు, చాలా సంవత్సరాలు ఉన్నారు ఇక్కడ. సో దానివల్ల అంటే ఆఫ్ కోర్స్ మన బ్రిటిషర్స్ ఫ్రెంచ్ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు కదా. ఇక్కడ సూపులు లాంటివి చేస్తున్నారు. మీరు ఇష్టం అండి, మీకు ఎలాంటి గవ్వలు కావాలి, చిన్న గవ్వలు కావాలా, సన్నగా ఉన్నాయి కావాలా, నల్లగా ఉన్నాయి కావాలా, తెల్లగా ఉన్నాయి కావాలా, అన్నీ ఉన్నాయి. ముత్యాలు కూడా ఉంటాయి అనుకుంటా మీరు కానీ లక్కీ అయితే. సో ఇదిగో పెద్ద పెద్ద గవ్వలు ఉన్నాయి, పీత డెక్కలు ఉన్నాయి. ఇక్కడ మనకి ఏదో ఉంది. ఎవరికి ఏంటి వెరైటీగా ఉన్నాయి.
Nice, you saw the snail?
Yeah sorry, గుద్దుకొని వెళ్ళిపోతారండి, చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. ఇంగ్లీష్. సో బెండకాయలు చూడండి వీళ్ళు ఎలా వేపారు అంటే బార్బిక్యూ చేస్తారనుకుంటా. ఇక్కడ కూడా ఇదేదో ఉన్నాయి, బ్యాంబూ అనుకుంటా. అది ఏం ఐటమ్ చూద్దాం. It's bamboo sticky rice. Okay, I take one bamboo sticky rice. I take one. Yeah. So bamboo sticky rice అంటండి, తీగా ఉంటుందో మరి సప్పగా ఉంటుందో మనకి ఐడియా లేదు, చూద్దాం.
Same like Araku.
ఏ same like Araku. Thank you. అక్కడ కూర్చోమన్నారు. They have okra also.
They have okra, they have many things.
కోడి కాళ్ళు ఉన్నాయండి. ఆ కాళ్ళు మీద మంచి మంచిగా వేడివేడిగా అతను మసాలా వేసాడు. మసాలా వేసి ఇప్పుడు మనం ఏం చేస్తాడు చూద్దాం. ఓ So bamboo sticky rice అంటండి, దాన్ని మళ్ళీ బొగ్గుల మీద ఎట్టి కాలుస్తాడు అనమాట. స్పైసీ అంటండి. ఓకే, మసాలా మసాలా అనమాట. I take this one yeah. బెండకాయ కూడా తీసుకుందాం. ఏదేదో వెరైటీ వెరైటీ తీసుకుంటున్నాం మనం, అన్నీ ట్రై చేద్దాం. స్ట్రీట్ ఫుడ్లు తినేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే హైజెనిక్గా ఉండవు. మన bamboo sticky rice almost ready అయిపోయిందండి. ఈవిడ షాప్లో ఓన్లీ సిగరెట్లు మాత్రమే ఉన్నాయి, అన్నీ తడిచిపోయి ఉన్నాయి. ఇందాక వర్షం వచ్చింది దానివల్ల, లేదంటే అలా తడిచిన ఐటెంలు అమ్ముతున్నారు ఏంటో ఐడియా లేదు, కానీ మీకు ఓన్లీ సిగరెట్స్ అమ్ముతారు. Cool cool cool. Vietnam లో ఎలాగంటే కుర్చీ ఎంత చిన్నగా ఉంటే ఫుడ్ అంత డెలిషియస్గా ఉంటుందంట. సొల్లేస్తున్నాను. <laughs> సో ఇదండి మన బ్యాంబూ స్టిక్కీ రైస్ మన దగ్గరకు వచ్చేసింది. దీంట్లో ఏం లేదు, స్టిక్కీ రైస్ ఉంది, దాంట్లో పంచదార వేసారో మరి ఏం వేసారో మనకు తెలియదు. ఇప్పుడు ట్రై చేద్దాం, తీతీగా ఉంటుందో ఉప్పుగా ఉంటుందో. సో ఇక్కడ Vietnam లో ఎలాగంటే వీళ్ళు బెండకాయలని ఇలాగ కాల్చుకుని తింటారంట. సో ఇదిగో, సో దీంట్లో వీళ్ళకి పురుగులు గిరుగులు అంటే చాలా ఇష్టం కాబట్టి ఒక్కొక్కసారి మీకు జాక్ పాట్లు కూడా దొరుకుతాయంట. సో మనం ఫస్ట్ బెండకాయని ట్రై చేద్దాం. పెద్దది తీసుకుందాం, చిన్నది తీసుకుందాం, చిన్నది తీసుకుందాం. సో చిన్నది ఇలా లాక్కుని, మరీ పెద్ద ఏం కాల్చలేదు, ఇంకా పచ్చిగానే ఉంది. భయం వేస్తుంది లోపల ఏమైనా పురుగులు గిరుగులు ఏమైనా ఉంటాయేమని. బాగానే ఉంది. అదేదో మసాలా వేసాడు కదా, దానివల్ల కొంచెం టేస్ట్ డిఫరెంట్గా వచ్చింది. చేతిలో అనుకున్నాయి గబుక్కని అన్వాంటెడ్ ఐటమ్స్ ఉంటాయేమో అని. బాగుందండి, పర్లేదు బెండకాయ. సో ఇప్పుడు నేను వాళ్ళ స్టిక్కీ రైస్ ట్రై చేస్తాను. బ్యాంబూ స్టిక్కీ రైస్ అంట. సో తీగా ఉంటుందో సప్పగా ఉంటుందో ఐడియా లేదు. సో మనం ఇదిగో ఇలా దీన్ని లాగాము. ఏషియాలో ఎక్కువగా స్టిక్కీ రైస్ తింటారు. స్టిక్కీ రైస్ తినడానికి కారణం ఏంటంటే, ఎందుకంటే వీళ్ళు చాప్ స్టిక్స్ తింటారు కాబట్టి. అదే ఒకవేళ మనలాంటి బాస్మతి రైస్ అన్న నార్మల్ రైస్ అంటే రాదు. అదే ఒక స్టిక్కీ రైస్ అనుకో, చాప్ స్టిక్స్కి అంటుకుని ముద్ద ముద్దలాగా వస్తుంది, అందుకు తింటారు. బాగుందండి. మరి ఏమేసాడో తెలుసు కానీ కొబ్బరి పాలు వేసినట్టున్నాడు. ఆ కొబ్బరి పాలు ఫ్లేవర్ వస్తుంది. బాగుంది, వెరైటీగా ఉంది. బెండకాయ ఇందులో ముంచుకుని ఇక్కడ సూపర్ మార్కెట్లో ఇలాగ ఉడకబెట్టిన గుడ్లు అమ్ముతారు. సో నేను ఒకటి తీసుకుంటున్నాను, ఎందుకంటే హెల్తీగా ఉంటుంది కాబట్టి. Egg. Sister, is it chicken? Okay okay boy okay okay అండి. ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానంటే వాళ్ళు వాకింగ్ స్ట్రీట్లో ఉన్నాను. సో పదండి, అసలు వాకింగ్ స్ట్రీట్ ఏంటో అనేది మీకు చూపిస్తాను. అంటే తెలిసే ఉంటుంది మీకు. అయ్యో గుద్దినా గుద్దేసాను.
I suppose to hit her. గుద్దానంటే మా ఆవిడ గుద్దేస్తుంది అనమాట నన్ను. సో ఇప్పుడు మేము వాకింగ్ స్ట్రీట్లో ఉన్నాము. అసలు వాకింగ్ స్ట్రీట్ అంటే ఏంటి? యూజువలీ చాలా కంట్రీస్లో వాకింగ్ స్ట్రీట్ ఉంటుంది. ఈ వాకింగ్ స్ట్రీట్ ఏంటంటే 1 నుంచి 2 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. జస్ట్ ఇక్కడ వాకింగ్ చేస్తారు, కానీ వాకింగే కాదండి, ఇక్కడ ఆల్కహాల్ అన్నీ తాగుతారు. సో పార్టీ ఏరియా అనమాట, పార్టీ స్ట్రీట్. ఈ వాకింగ్ స్ట్రీట్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. పిట్ పాకెటర్స్ ఉంటారంట, వాళ్ళు ఎక్కడైనా ఉంటారు, స్పెషల్లీ ఇలాంటి క్రౌడెడ్ ప్లేస్లోని. సో కాస్త జాగ్రత్త. థాయిలాండ్లో వాకింగ్ స్ట్రీట్ కాస్త ఎక్స్ట్రీమ్గా ఉంటుంది అనమాట. ఓ మా ఆవిడకి ఆల్రెడీ ఎఫెక్ట్ అవుతుంది.
Party, party, party.
Already ఈ వైబ్స్ మా ఆవిడకి ఎఫెక్ట్ అవుతుంది. సో త్వరగా మా ఆవిడకి ఇక్కడి నుంచి బయటికి తీసుకెళ్ళిపోవడం బెటర్. నాకు ఏదో కనిపించింది, ఇక్కడ ఈ బార్ ఉంది, బార్ దగ్గరే బుద్ధుడిని పెట్టారు.
هذه هي الأجواء. هذه اسمها walking street، لكن حسيت مش عارفة.
బేసిక్గా ఇక్కడ ఇలాంటి వాకింగ్ స్ట్రీట్లో మీకు ఎక్కువగా టూరిస్టులే కనిపిస్తారు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ ఏజ్ ఎక్కువ ఉంటుంది, అంటే టూరిస్టులు ముసలి వాళ్ళు ఎక్కువగా వస్తారు, పడుచు వాళ్ళు ఎక్కువగా ఇక్కడ రారు. వాళ్ళకి సెపరేట్ ప్లేస్ ఉంటుంది అనమాట. అక్కడ వాళ్ళు పార్టీలకు వెళ్తారు తప్పించి ఎలాగా అంటే తాగడానికి ఇలాంటి ప్లేసెస్కి రారు, జస్ట్ చూసేసి వెళ్ళిపోతారు. సాధారణంగా నా వీడియోస్లో నేను ఎటువంటి చూపించను, కానీ జస్ట్ ఈరోజు చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు తెలుస్తుంది కదా వాకింగ్ స్ట్రీట్ అంటే ఎలా ఉంటుంది అనేది. ఎందుకంటే దీనివల్ల మీకు ఇచ్చే మెసేజ్ ఏమి ఉండదు. అంతేనండి, వీడియో ఎండ్ చేసే సమయం వచ్చింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరీ డీటెయిల్గా నేను చూపించలేను, ఎందుకంటే మన ఆడియన్స్ అందరూ ఫ్యామిలీ వాళ్ళు, అదే నా మెయిన్ గోల్ కూడా అని. సో అంతేనండి, వీడియో ఎండ్ చేసే సమయం వచ్చింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ సెలవు, bye bye bye. Camera off చేసి జస్ట్ అలా రౌండ్ లేదు, కెమెరాలో చూపించాం. థాయిలాండ్ అంటే చాలామందికి బ్యాడ్ ఇంప్రెషన్ ఉంటుంది అనమాట. అంటే థాయిలాండ్ అంటే పార్టీలు లేదా అమ్మాయిలు అని అనుకుంటారు, కానీ కాదండి. థాయిలాండ్లో జస్ట్ ఒక ఏరియా మాత్రమే, అది కూడా 1 కిలోమీటర్ లేదా 2 కిలోమీటర్స్ ఉంటుంది. మిగిలిన ప్లేసెస్లో ఏముండవు. అమ్మాయిలు అమ్మాయిలాగే ఉంటారు, అబ్బాయిలు అబ్బాయిలాగే ఉంటారు. కానీ అది జస్ట్ రాంగ్ మార్కెటింగ్ అనమాట. కావాలనేసి అంటే ఎక్కువ మంది వస్తారు పార్టీ చేయడానికి, అది కూడా బ్యాంకాక్లో పుకెట్లో తప్పించి మీరు అక్కడి నుంచి బయటికి వెళ్ళినట్లయితే ఏముండదు.